చాలా. శ్రీకాంత్ అట్టించు. సిస్టమ్ కాడ. ప్రకాష్.
దీనికి కోరేది ఏంటంటే, first of all only IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళే కాకుండా హైదరాబాద్లో కానీ ఇతర ప్రదేశాల్లో ఇతర అంటే మన నియోజకవర్గం కాకుండా బయట ఎక్కడైనా ఉద్యోగాలు చేస్తూ ఇక్కడ ఓటు హక్కు కలిగిన వాళ్ళందరినీ కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో మీరందరూ కూడా కాంటాక్ట్ మెంబర్స్ వాళ్ళ యొక్క కాంటాక్ట్ వాళ్ళ ఫాలో అప్ చేస్తూ ఉండాలి. అది నా యొక్క ఒకటి మొదటి అంశం. సో దీనికోసం వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేసి దీన్ని రెగ్యులర్గా మీరు టచ్ చేస్తూ, అట్లానే మాకు జనరల్గా ఇక్కడ లోకల్గా ఇంజనీరింగ్ పూర్తి చేసి అన్ఎంప్లాయిడ్ యూత్ చాలామంది వస్తుంటారు మా దగ్గర రెఫరెన్స్ల కోసం. సార్ ఏదో ఒకటి ఉద్యోగం ఇప్పించండి, ఏదో ఒకటి చిన్న ఉద్యోగమైనా పర్వాలేదని చాలామంది వస్తుంటారు. అంటే మేము పెద్ద పెద్ద జీతాలు శాలరీస్ అక్కర్లేదు, ఓ 15,000 నుంచి 20,000 లోపు ఇచ్చినా స్టార్టింగ్ అంటే వాళ్ళకి ఏదో ఒకటి ఒక ఫుటేజ్ ఒకటి ఇస్తే దాని తర్వాత వాళ్ళే ఇంకా వెళ్ళిపోతారు, మీకు తెలుసు ఎక్స్పీరియన్స్ కౌంట్ అవుతుంది. అలాంటి అంటే అందరూ ఆ పొజిషన్లో ఉన్నారు, కొంతమంది ఉంటారు మనకి మీలాంటి సీనియర్లు, మా డిఎస్ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నవాళ్ళు, అట్లీస్ట్ మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించగల స్థాయిలో ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు కొంచెం జాబ్ ఆపర్చునిటీస్ కానీ క్లియర్ చేస్తూ ఉంటే మా దగ్గరికి వచ్చిన వాళ్ళని మేము మీకు రిఫర్ చేస్తూ ఉంటాం. వాళ్ళ యొక్క బయోడేటా, వాళ్ళ యొక్క అడ్రస్, ఫోన్ నెంబర్ ఇచ్చి ఏదైనా ఆప్షన్ ఇచ్చి వాళ్ళని మనం చిన్న చిన్న జాబ్స్లోనైనా ఏదైనా అవకాశం కల్పించాలని చెప్పి ఒకటి నేను కోరుతూ ఉన్నాను. రెండోది చెప్పు. మూడో అంశం ఏంటంటే మనం ఏదో ఎలక్షన్ ముందు కలవకుండా ఇప్పుడే ఆల్రెడీ 1 ఇయర్కే ఫేవర్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని. అది ఎందుకు స్టార్ట్ అయిందో కానీ పెద్ద ఎత్తున చాలామంది ఇప్పటికే ఆ ఫీల్డ్లో దానిలో ఉన్నారు కాబట్టి కొంచెం ఎర్లీగానే మనం ప్రోగ్రామ్స్ ఎప్పుడన్నా, నేను హైదరాబాద్ వస్తూ ఉంటాను అప్పుడప్పుడు, ఏదైనా మీరు ప్రోగ్రామ్ పెట్టుకొని ఒకసారి గెట్ టుగెదర్, చిన్న చిన్న గెట్ టుగెదర్స్ పెట్టినా మనం ప్రోగ్రామ్స్లో మధ్యలో కలుస్తూ ఉంటే ఎలక్షన్ టైమే కాకుండా ఎలక్షన్ ముందే కాకుండా రెగ్యులర్ ఫాలో అవుతూ ఉంటే ఒక 3 మంత్స్కో 4 మంత్స్కో చిన్న మీటింగ్ పెట్టుకొని ఒక ఏరియాలో సపోజ్ గచ్చిబౌలిలో ఈ మీటింగ్ జరిగితే నెక్స్ట్ మీటింగ్ ఇంకో చోట ఎక్కడన్నా ఇతర ప్రదేశాల్లో మన వాళ్ళు ఎక్కడ ఎక్కువ ఉంటారో అలాంటి లొకేషన్స్లో ఏర్పాటు చేసుకోవడానికి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం ఒకటి. రెండోది సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా కావాలి మనం, మెయిన్ అది సోషల్ మీడియాలో మాకు ఏదన్నా ఇప్పుడు పోస్టులు క్రియేట్ చేయడానికి మన టీం ఏదన్నా వర్కౌట్ చేసి, అంటే మీకు తెలుసు వివిధ వెబ్సైట్స్లోకి వెళ్ళాలి, ఫేస్బుక్, ట్విట్టర్ ఇలాంటివన్నీ ఉపయోగించాలి. ఎవరో ఒకరు ఆపరేట్ చేస్తుంటే అంటే మన వాళ్ళకి చిన్న పోస్టు మ్యాటర్ పెడతారు, దాన్ని ఒక పోస్ట్ లాగా మనం IT ఫీల్డ్లో దాన్ని క్రియేట్ చేసుకుని, శ్రీకాంత్కి బాగా ఐడియా ఉంది ఈ విషయంలో, అంతకుముందు గతంలో కూడా పనిచేశాడు. సో అలాంటి టీం ఒకటి తయారు చేసుకొని ప్రొఫెషనల్స్, సో మనము వాళ్ళు వాళ్ళ ఫ్రీ టైంలో ఇలాంటివి క్రియేట్ చేసి మనం దాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు చేయడం, సోషల్ మీడియాలో పోస్టులు క్రియేట్ చేసి మన నియోజకవర్గానికి సంబంధించి మనం చేసే కార్యక్రమాల్ని హైలైట్ చేసుకునే విధంగా దాన్ని ఒక అంశంగా భావించాలి. అట్లానే ఎన్ఆర్ఐ టీమ్స్ తోటి మీరు కాంటాక్ట్లో ఉండాలి. ఇప్పుడు ఇండియాలో ఉన్న వాళ్ళే కాకుండా ఎన్ఆర్ఐ టీమ్స్ మాకు తెలిసిన మన గ్రూప్ ఒకటి క్రియేట్ చేద్దాం. నరసరావుపేట నుంచి ఎన్ఆర్ఐలు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ ఏ ప్రదేశంలో ఉన్నారు, వాళ్ళ నెంబర్లు, వాళ్ళు ఒక గ్రూప్ క్రియేట్ చేసి కొంచెం ఎన్ఆర్ఐస్తో కోఆర్డినేట్ చేసుకునేది కూడా మీ IT professionals చేస్తే బాగుంటుందని నేను భావిస్తున్నాను. సో ఇలాంటి 4-5 అంశాలు, ఈ అంశాల మీద కొంచెం దృష్టి పెట్టి మన టీంని ఇప్పటి నుంచే బలోపేతం చేసే కార్యక్రమం ఐటీలో. సో బేసికల్గా మీరంతా మన మెయిన్గా లొకేషన్ అంతా హైదరాబాద్లోనే ఉంటారు, లేకపోతే బెంగళూరు, మోస్ట్లీ బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ఈ 3 సిటీలే ఎక్కువ ఉంటారు. సో జనరల్గా హైదరాబాదు చాలామంది హైదరాబాద్ వర్క్ చేస్తుంటారు కాబట్టి వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ మనం మంచి టీంని తయారు చేసుకోవాలని చెప్పి బాగా కష్టపడి ఆల్రెడీ మీ గురించి రివ్యూస్ కూడా చూశాను నేను. సో కాబట్టి ఖచ్చితంగా బాగా వర్క్ చేసి ఈ IT ఫీల్డ్లో మన నరసరావుపేట నియోజకవర్గం ముందుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Uppareddypalem గ్రామం, రొంపిచర్ల మండలం. సో నన్ను నూతనంగా మన నర్సరావుపేట నియోజకవర్గం నుండి IT wing అధ్యక్షులుగా నియమించారు. సో అందుకు నియమించిన సహకరించినందుకు సార్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా సుధాకర్ రెడ్డి అన్న కానీ శ్రీకాంత్ గారు నాకు బ్యాక్ ఎండ్ నుండి చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా, అలానే మన పార్టీ ఆఫీస్ నుండి కూడా మన అందరూ సహకరించారు. అదేవిధంగా నేను ఈరోజు పిలవంగానే నాతో పాటు సహకరించి ఇచ్చేసిన మా IT ఎవరైతే ఉన్నారో నా సహోదరులు, నా కొలీగ్స్ అందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తప్పనిసరిగా ఏదైతే పార్టీకి నా వంతు ఎటువంటి సహకారం అయితే అందించగలను అంతకంటే ఇంకా ఎక్కువ రెట్టించి ఉత్సాహంతో పనిచేసి రాబోయే ఎలక్షన్స్లో మన ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడంతో పాటు మన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని ఇక్కడ నర్సరావుపేట నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించే యొక్క ఉద్దేశంతో పనిచేస్తాను. అదేవిధంగా నాకు ఇచ్చిన ఈ IT wing అనేది ముఖ్యంగా IT ఉద్యోగ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ సంబంధించింది కాబట్టి ఎవరైతే ఇతర ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరినీ ఒక చెట్టు కిందకి, అంటే ఒక IT wing అనే చెట్టు కిందకి తీసుకొచ్చేసి అందరికి ఏం కావాలి ఏంటనేది వాళ్ళతో మాట్లాడి thanks. So అందరికి ఏం కావాలనేది చూసుకోవడంతో పాటు ఎప్పుడైనా రాబోయే రోజుల్లో ఏమైనా మన కార్యక్రమాలు హైదరాబాద్లో కానీ చెన్నై ఎటువంటి ఏమైనా కార్యక్రమాలు జరిగితే వాటిని ముందుండి వాటిని తీసుకెళ్ళడంలో నా వంతు సహాయపడతానని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఇప్పుడు కాకపోయినా రాబోయే రోజుల్లో కంపల్సరీగా మేము హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టుకుంటాం సార్. మిమ్మల్ని కంపల్సరీగా ఇన్వైట్ చేస్తాము, మీరు తప్పకుండా రావాలి. సో ఇప్పుడున్న కొంచెం లిమిటెడ్ టైంలో మేము కొంతమంది రాగలిగాం. రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాము, మిమ్మల్ని పిలుస్తాం సార్. సో అదేవిధంగా మనకి చిన్న చిన్నగా ఏవో ఉంటాయి, మనలో మనస్పర్ధలు ఉంటాయి. ఆ మనస్పర్ధలన్నీ పక్కన పెట్టేసి మనందరం ఒకే ఒక్కొక్క మన కర్తవ్యం ఏంటంటే మన యొక్క వైఎస్ఆర్సీపీ యొక్క IT wing యొక్క ప్రతి ఒక్క కార్యకర్త కర్తవ్యం మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం, అదే ఒక మన మొట్టమొదటి కార్యక్రమంగా కర్తవ్యంగా పెట్టుకోవడం. సో మనం రోజువారీ మనం చేసుకునే మన IT job చేస్తూనే ఏదో మీకు టైం కుదిరినప్పుడు కంపల్సరీగా ఏదో ఒక 5 minutes 10 minutes అనేది మన యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ అభివృద్ధికి సహకరిస్తారని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మీ IT వర్క్ని పక్కన పెట్టేసి చేయాలని లేదు, జస్ట్ ఒక 5 or 10 minutes మీకు కుదిరినంత ఏదో రకంగా. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు సంవత్సరం అవుతున్నా కానీ వాళ్ళు చాలాగా హామీలు ఇచ్చారు. సూపర్ 6 అన్నారు, అదన్నారు, ఉచిత బస్సు అన్నారు, ఏది ఎటువంటిది జరగలేదు. ముఖ్యంగా మహిళలకు 1500, నెలకు 1500 రూపాయలు అన్నారు. మనందరం ఫార్మర్స్ ఫ్యామిలీ నుండి వచ్చాము, రైతు కుటుంబం నుండి వచ్చాము. ప్రతి ఒక్కరికి 20,000 అన్నారు. ఒక్కరు కూడా ఇంతవరకు ఏం అమలు చేయలేదు. అమలు చేసే విధంగా మనం వాళ్ళ మీద పోరాడాలి. సో మనం ఎప్పుడు కూడా అబ్యూస్, మనం ఎందుకంటే IT wing మనం చదువుకున్నాం, మనం ఎప్పుడు కూడా అబ్యూసివ్ లాంగ్వేజ్ అనేది యూజ్ చేయబోయాం కూడా. సో మన యొక్క ఏదైతే వాళ్ళు చేస్తున్న విధి విధానాల మీదే మనం పోరాటం చేయటం అనేది జరుగుతుంది. సో అందరూ ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నాకు ఈ యొక్క పోస్ట్ ఇచ్చినటువంటి, నియామకం ఇచ్చినటువంటి గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మేము ఎప్పుడైనా కానీ, మీరు రెడ్డిపాలెం అయినా కానీ, నరసరావుపేట నియోజకవర్గం అయినా కానీ, సారు పదవిలో ఉన్నా లేకపోయినా కానీ ఎప్పుడు ఎమ్మెల్యే సార్, ఎమ్మెల్యే సార్. పదవి ఉంటే ఒకలాగా, పదవి లేకపోతే ఒకలాగా కాదు. ఉన్నా ఒకలాగే ఆయన మీద సపోర్ట్ ఇస్తాము, లేకపోయినా కానీ అలాగే సపోర్ట్ ఇస్తాము. ముఖ్యంగా రెడ్డిపాలెం తరపు నుంచి ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు కానీ ఏదన్నా చేయాలన్నా కానీ నా వంతుగా నేను కృషి చేస్తూనే ఉన్నాను. అలాగే మా సహోదరులు IT వింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ వంతు సహకారాలు అందిస్తానే ఉన్నారు. రాబోయే రోజుల్లో ముందుగా ఒకటే అజెండాగా పెట్టుకొని ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటూ, అలాగే మన ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూడాలని చెప్పన్నదే మనందరి కోరికతోనూ మనం ముందుకు వెళ్ళాలని చెప్పని ముందుకు.